హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. నిన్న నైట్ మేము ద్రాక్షారామం శివుడు టెంపుల్ అయితే దర్శనం చేసుకున్నాం కదండి. ఆ తర్వాత ఇంకా డిన్నర్ అయితే చేసేసి మళ్ళీ మా జర్నీని అయితే మేము కంటిన్యూ చేస్తున్నాము. ఇప్పటిదాకా అయితే మేము ఎక్కడ కూడా రూమ్ తీసుకొని రెస్ట్ తీసుకోవాలని అయితే అనుకోలేదు. జస్ట్ ఇంకొక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి మేము అలా జర్నీ చేస్తూనే ఉన్నాము. కొంచెం రెస్ట్ ఏమైనా కావాలనిపిస్తే మేము పెట్రోల్ బంక్లో ఆపేసి కాసేపు అట్లా రిలాక్స్ అయిపోయి మళ్ళీ మేము కంటిన్యూగా జర్నీని అయితే చేస్తూ ఉన్నామన్నమాట. ఇప్పుడు మేము ద్రాక్షారామం నుంచి ఇంకా విశాఖపట్నం అయితే బయలుదేరిపోయామండి. ఎందుకంటే అక్కడ మా అమ్మకి బీచ్ చూడాలని చిన్నప్పటి నుంచి కూడా ఆమె కోరిక అనమాట. అందుకే ఇంకా ముందైతే వైజాగ్ వెళ్ళిపోయి బీచ్ని ఎంజాయ్ చేద్దామని అనుకుంటున్నాము. అదిగాక మేము ఇంకా ఇప్పుడే కరెక్ట్గా ఎర్లీ మార్నింగ్, ఇప్పుడిప్పుడే మార్నింగ్ అవుతూ ఉంది కాబట్టి మనకి సన్ రైజ్ వచ్చినా కూడా అక్కడ వ్యూ అంతా కూడా చాలా బాగుంటుందంట అండి. అందుకని ఇంకా ఆ వ్యూ పాయింట్ని ఎంజాయ్ చేసి కాసేపు బీచ్లో ఆడుకొని మంచిగా ఎంజాయ్ చేసి అక్కడ నుంచి ఇంకా నెక్స్ట్ ఎక్కడికి వెళ్ళాలి ఏంటనేది ప్లాన్ చేసుకుందామని చెప్పి ముందైతే మేము బీచ్కి వెళ్ళిపోతున్నాము. మా అన్నయ్య వాళ్ళు కూడా చెప్తూ ఉన్నారనమాట, మనం ఇలా వెళ్తూ ఉంటాము, ఒక సందులోకి తిరగగానే అక్కడ నుంచి మనం ఎడ్జ్కి వెళ్ళిపోయేటప్పుడు మనకి బీచ్ అంతా కూడా బాగా కనిపిస్తుంది. సడన్గా మనకి రోడ్ మీదకే బీచ్ ఉన్నంత ఫీల్ అవుతాము అని చెప్పి అంటూ ఉంటే నేను అమ్మ ఇద్దరం కూడా థ్రిల్లింగ్గా ఎదురు చూస్తున్నాను అనమాట, ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది బీచ్ అని చెప్పేసి. మార్నింగ్ వెదర్ అంతా చూసారు కదా ఎంత మబ్బుగా ఉందో, చినుకులు అయితే కంటిన్యూగా పడుతూ ఉంది, ఇంకా చల్లగా కూడా ఉందన్నమాట వెదర్ అంతా కూడా. సో ఇంకా మేమైతే ఎక్సైట్మెంట్తో చాలా ఎదురు చూస్తున్నాం. మా అమ్మ అయితే ఇంకా చిన్న పిల్ల అయిపోయిందండి, బీచ్ దగ్గరికి వెళ్ళగానే ఫుల్ ఎంజాయ్ చేసింది. నాకైతే ఫస్ట్ బీచ్ చూడంగానే చాలా భయం అనిపించింది. ఇంకా నేను దగ్గరికి వెళ్ళాలంటే కూడా కొంచెం భయపడ్డాను అనమాట. దూరం నుంచే చూసి ఇంకా వీడియో అయితే తీస్తూ ఉన్నాను, కానీ అందులోకి వెళ్తానా అసలు ఆడుకుంటానా అనుకున్నాను. ఫస్ట్ కొంచెం భయం అనిపించి దూరం దూరంగా నించున్నాను, కానీ ఇంకా తర్వాత అంతా నేను అమ్మ ఇంకా మా అన్నయ్య వాళ్ళు పిలుస్తున్నా కూడా మేము వెళ్ళలేదు. దగ్గర దగ్గర 5 అవర్స్ దాకా మేము బీచ్లోనే ఆడుకుంటున్నాము. అసలు మాకు అక్కడ నుంచి బయటికే రావాలనిపించట్లేదు, కానీ ఇంకా మనం ఇంకొక వేరే ప్లేస్కి కూడా వెళ్ళాలి కాబట్టి ఇంకా మేము రావాల్సి వచ్చింది. నాకు అమ్మకైతే అస్సలు రావాలనిపించట్లేదు. వాళ్ళు రమ్మన్నప్పుడల్లా మేము ఇంకొక హాఫ్ అన్ అవర్ ఇంకొక 1 అవర్ అలా చెప్పి వాళ్ళని వెయిట్ చేపిస్తూ ఉన్నామన్నమాట. మాకు ఇంకా వాళ్ళే వెళ్ళి వేడివేడిగా టీ అది తీసుకొచ్చి ఇచ్చారు. హాయిగా బీచ్ దగ్గర అలా కూర్చుని, బీచ్ దగ్గర కాదు అక్కడ మట్టి ఉంటుంది కదా మొత్తము, ఆ మట్టిలో కూర్చున్నాము. అలలన్నీ మా కాళ్ళని తాకుతూ మమ్మల్ని తాకుతూ ఉంటే మేము ఇంకా వేడి వేడి టీ అయితే ఎంజాయ్ చేసామండి. పైనుంచి చినుకులు కూడా పడుతూ ఉన్నాయన్నమాట. అబ్బబ్బబ్బా ఏం ఎంజాయ్మెంట్ అసలు. నేను ఫుల్గా ఎంజాయ్ చేసిందంటే ఈ బీచ్ అనమాట. చాలా బాగా ఎంజాయ్ చేశాను.
మొత్తం మట్టిలో మునిగి తేలాం. మట్టిలో, సముద్రం వాటర్లో అంతా కూడా మునిగి తేలామన్నమాట. అలా అనిపించింది. మేమైతే ఇంకా అసలు తగ్గనే లేదు. ఇంకా వాళ్ళైతే మమ్మల్ని అలా స్టన్ అయ్యి చూస్తూ ఉన్నారు మా అన్నయ్య వాళ్ళు. మా హస్బెండ్ కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఇంకా మేము పింటుతోనే ఎట్లానో ఎలా ఉంటుందో ఏమో అనుకున్నాము, కానీ వాడు ఫస్ట్ కొంచెం భయపడ్డా కూడా తర్వాత బాగానే ఉన్నాడు. ఇంకా కాసేపు కాసేపు ఒక్కొక్కలం పట్టుకుంటూ ఉన్నాము అనమాట వాడిని. ఇంకా నేను అమ్మ అయితే అన్నీ మర్చిపోయి హాయిగా ఎంజాయ్ చేసామండి బీచ్లో. ఇంకా మా మామయ్య అయితే ఫస్ట్ నేను భయపడుతూ ఉంటే చెప్పాడనమాట, ఏం కాదు అలలు ఏమి, నాకేం భయం అంటే కొంచెం అలలు ఎక్కువ వస్తాయేమో, మనం అందులో కొట్టుకుని వెళ్ళిపోతామేమో అన్నట్టు నేను భయపడుతూ ఉన్నాను. కాకపోతే మా మామయ్య చెప్పాడనమాట, అలలు ఏమంత పెద్దగా రావట్లేదు, ఇప్పుడు మనం ఎంజాయ్ చేయొచ్చు, ఏం కాదు అని అలా చెప్తూ ఉన్నాడు. కొంచెం ఏమైనా డేంజర్ అనిపిస్తున్నప్పుడు కానీ డేంజర్ అనిపిస్తుంది అనిపిస్తే ఇప్పుడు కొంచెం పెద్ద అల వస్తుంది అట్లా చెప్తున్నాడు అనమాట. ఎందుకంటే ఆయన చాలాసార్లు తిరిగాడనమాట. సో అందుకని అలా చెప్తున్నాడు. మేము ఉన్నప్పుడైతే ఫుల్ ఆడుకున్నాం, నార్మల్గా ప్రశాంతంగా ఉండే అనమాట బీచ్ అంతా కూడా. పొద్దునే అందరూ కూడా ఇలా జాగింగ్లు వాకింగ్లు చేస్తూ ఉన్నారు. వాళ్ళని చూస్తే కూడా నాకు ఏదో మూవీలలో చూపిస్తారు కదా, సినిమాలలో, అలా చూస్తున్నట్టుగా అనిపించింది అనమాట. ఇది వచ్చేసి మీకు ఏ రోజో చెప్పలేదు కదా, మేము ట్రిప్ స్టార్ట్ చేసిన థర్డ్ డే అనమాట. థర్డ్ డే ట్రిప్లో మేము వైజాగ్ అయితే వెళ్ళాము. ఇంకా నాకు ఎవ్వరు వీడియో తీసే వాళ్ళు లేరు, ఎవరు ఎంజాయ్మెంట్లో వాళ్ళు ఉన్నారనమాట. ఇంకా నేను వేరే వాళ్ళని కూడా ఇంకా అమ్మ వాళ్ళని ఇబ్బంది పెట్టదలుచుకోలేదు, అందుకే నేను మీకు చూపిద్దామని చెప్పి చూపించి ఇంకా నన్ను కూడా సెల్ఫీ వీడియో అయితే తీసేసుకున్నాను. అసలు సీనరీ చూసారు, అక్కడ వ్యూ చూసారు ఎంత బాగుందో. ఈ పాటికి చాలామందే వైజాగ్ వెళ్ళి వచ్చి ఉంటారేమో మేబీ, కానీ నేను ఫస్ట్ టైం వెళ్ళాను కాబట్టి నాకు చాలా హుషారుగా అనిపిస్తుంది అనమాట. అసలు ఎంత వర్షం పడుతుందో. మా వాళ్ళందరూ కూడా ఫోన్లన్నీ వాళ్ళు కార్లలో పెట్టేసి వచ్చేసారనమాట. నేను ఒక్కదాన్నే ఇంకా యూట్యూబ్లో వీడియోస్ పెట్టాలని చెప్పేసి నాతో పాటు ఫోన్ తీసుకొచ్చుకున్నాను. అదే నేను చేసిన పెద్ద మిస్టేక్ ఏమో, అసలు అప్పటి నుంచి ఫోన్ అయితే మొత్తం పాడైపోయిందండి. అందులో వాటర్ అంతా పోయి, ఎందుకంటే పైనుంచి చినుకులు పడుతున్నాయి నేను వీడియో తీసేటప్పుడు ఫోన్ తడిసింది. అది కాక కొంచెం సముద్రం నీళ్ళు కూడా అందులో ఫోన్లోకి పోయాయి అనమాట. ఇంకా అప్పటి నుంచి ఛార్జింగ్ సరిగా ఎక్కట్లేదు, ఒకవేళ ఛార్జింగ్ ఉన్నా మొత్తం తొందరగా దిగిపోతుంది. అందుకని చెప్పేసి ఇంకా అప్పటి నుంచి కొంచెం నాకు ఈ వీడియోస్ ఏమైనా అప్లోడ్ చేయాలన్నా కొద్దిగా ప్రాబ్లం అవుతుందన్నమాట. కంటిన్యూగా ఛార్జింగ్ పెట్టే ఉంచాల్సి వస్తుంది. ఇక్కడ చూసారా అలలన్నీ ఎంత బాగున్నాయో. మేము ఇంకా ముందరికి అంటే ఈ మట్టి ఏదైతే ఉందో ఇసుక అంతా కూడా ముందరికి నడిచామన్నమాట. నడిచి కొద్ది కొద్దిగా ముందరికి వెళ్ళి ఇంకా అక్కడ కూర్చుండిపోయాము. మీకు వీడియోలో చూపించింది ఒక 1% అనుకుంటా మేము చేసిన ఎంజాయ్మెంట్లో. నేను ఇంకా కాసేపే వీడియో అయితే తీసాను, తర్వాత ఆపేసి ఇంకా నేను ఒరిజినల్గా ఎంజాయ్ చేయడం అయితే స్టార్ట్ చేశానండి. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ వెళ్ళం కదా ఈ ప్లేస్లలోకి, అందుకని చెప్పేసి. మా అమ్మ ఏమో అదే అంటుంది, ఇంకా ఫోన్ పక్కన పెట్టేసి మంచిగా ఎంజాయ్ చేయవే ఈ వ్యూని, ఈ సముద్రాన్ని అంతా ఎంజాయ్ చేయని చెప్తుంది. నేనేమో భయం భయంగా అమ్మ పిలుస్తుంటే మెల్లమెల్లగా వెళ్తూ ఉన్నాను అనమాట. నాకు అంత భయం వేస్తుంది. మా మామ ఏమో జాగ్రత్తగా మా అమ్మ చేయి పట్టుకొనే ఉన్నాడనమాట. అంటే కొంచెం అలలు ఒక్కొక్క అల ఏంటంటే ఇలా తోసినట్టుగా అయిపోతుందనమాట. అందుకని ఈ సముద్రంలో ఏంటంటే మా పింటుగాడు కూడా తడిచిపోయాడు <laughs> మాతో పాటు. ఇంకేంటంటే కొంచెము వాటర్ అయితే కొంచెం వాసన వస్తుందండి. అది కాక ఆ అల వచ్చినప్పుడు ఏదో ఒకటి కొట్టుకొస్తూ ఉందనమాట. ఇలా కొంతమంది తిని పారేసిన బింగో ప్యాకెట్ కవర్స్ ఉంటాయి కదా, అవి, మళ్ళీ కళ్ళజోళ్ళు, మళ్ళీ చెప్పులు, ఇలా అన్నీ కొట్టుకొస్తూ ఉన్నాయన్నమాట. ఇంకా మేము అదంతా కూడా ఏం కేర్ చేయలేదు, వాసన వస్తున్నాయి అది ఇది అని చెప్పి అట్లా ఏం కేర్ చేయకుండా ఫుల్ ఎంజాయ్మెంట్ అంటే ఫుల్ ఎంజాయ్మెంట్. మా హస్బెండ్ అయితే మాకంటే కూడా ఎక్కువ ఎంజాయ్ చేశారని చెప్పొచ్చు. మా అమ్మ వచ్చేసి ఇంక ఇక్కడ మా పేర్లు అందరివి రాస్తూ ఉందనమాట. ఇట్లా మూవీలో కూడా చూపిస్తారు కదా ఇలా పేర్లు రాసేది, అలా వస్తుంది, భలే అనిపించింది నాకు. అందుకనే నేను ఇంకా వీడియో అయితే తీసుకున్నాను. నేను కింద కూర్చోలేను కదండి అందుకని ఇంకా నేను చాలాసేపు
నిలబడే ఉన్నానండి. ఇంకా తర్వాత అయితే కూర్చోడానికి ట్రై చేశాను ఎలాగో అలా. కూర్చుని ఇంకా చాలాసేపు వాటర్లో ఆడుకున్నాను. కాకపోతే నాకు ఎక్కువసేపు కూర్చుని ఆడుకోవడం మూలంగా బ్యాక్ పెయిన్ అయితే వచ్చేసింది. అది తర్వాత అర్థమైందనమాట. ఆ వాటర్లో ఆడే జోష్లో నాకు అసలు ఏం తెలియలేదు. సో నాకు ఇప్పుడు వీడియో చూస్తుంటే ఓవరాల్గా నేను ఈ ట్రిప్ మొత్తంలో కూడా ఒక 4 డ్రెస్సెస్ ఏమో వేసుకుని ఉంటాను అనుకుంటా. నాకు ఇప్పుడు ఈ వీడియో చూస్తుంటే రియలైజ్ అవుతున్నాను. కాకపోతే ఎక్స్ట్రా డ్రెస్లు ఆల్రెడీ పెట్టుకున్నాను నేను, ఒక లాంగ్ ఫ్రాక్ ఇంకొక డ్రెస్ అయితే పెట్టుకున్నాను. కాకపోతే నేను కంఫర్టబుల్ ముఖ్యం కాబట్టి అవేం కూడా వేసుకోకుండా కంఫర్ట్గా ఉండే డ్రెస్సులతోనే ఈ జర్నీ అంతా కూడా నేను చేశాను అనమాట ఈ ట్రిప్లో. ఎందుకంటే మనకి లుక్ వైజ్గా కంటే కూడా కంఫర్టబుల్ ముఖ్యం కాబట్టి నాకు ఇంకా కంఫర్ట్గా ఉండే డ్రెస్లతోనే నేను ఈ ట్రిప్ అంతా కూడా సర్వైవ్ అవ్వగలిగాను అనమాట. ఇంకా అది కాక మేము అనుకున్నది 4 డేస్ ట్రిప్ కదండి, మాకు మొత్తం 6 డేస్ అయిందనమాట. అది ఎందుకు ఏంటి అనేది నేను ఇంకా నెక్స్ట్ వ్లాగ్లలో మీతో షేర్ చేసుకుంటాను. మొత్తానికి మా అమ్మ ఎన్నిసార్లు ఇలా పేర్లు రాయడానికి అయితే ట్రై చేసింది, చాలా బాగా అనిపించింది మూవీలో చూపించినట్టుగా. తర్వాత ఇంకా లాస్ట్కి తన ఛానల్ నేమ్, యూట్యూబ్ ఛానల్ నేమ్ని కూడా రాసేసింది. ఇంకా చాలాసేపు అలాగే మేము ఇల్లు కట్టడం అవన్నీ కూడా చేసుకున్నాము, చాలా బాగా ఆడుకున్నాం అనమాట. 5 అవర్స్ ఉన్నామంటే మామూలు మాట కాదు కదా. ఇంకా అక్కడే వాష్రూమ్స్ ఉంటే అందులోకి వెళ్ళి ఇంకా స్నానాలు అయితే చేసుకుని నీట్గా రెడీ అయిపోయాము మళ్ళీ ఇంకొక ప్లేస్కి వెళ్ళడానికి. కాకపోతే ఆడినంతసేపు తెలియలేదు కానీ తర్వాత అంతా కూడా ఇట్లా మట్టి ముద్దలు పడుతూ ఉన్నాయన్నమాట. మేము ఫ్రెష్ అయ్యేటప్పుడు మొత్తం జుట్టు అంతా కూడా ఎట్లానో అయిపోయింది. అసలు ఇంకా ఈ బీచ్ దగ్గర ఉన్నప్పుడు మా హస్బెండ్ అయితే అసలు మా దగ్గర లేనే లేడండి. ఒక పక్కకి వెళ్ళిపోయి తను సపరేట్గా ఆ సముద్రం దగ్గర అయితే ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. వీళ్ళు కొంచెం సరదాగా చేపలు పట్టడానికి కూడా ట్రై చేశారు, కానీ వీళ్ళకి అస్సలు అందలేదన్నమాట. ఇంకా నేను, అమ్మ, మా నాన్న మేము ఏదో ఇట్లా కూర్చుని ఇంకా ఒకరినొకరు పట్టుకుని ఇట్లా వాటర్లో అయితే ఆడాము. ఒక్కొక్కరు వస్తుంటే అదేమో ఇలా మనని ముందుకు తోస్తున్నట్టుగా అవుతుందన్నమాట. అందుకే ఇంకా గట్టిగా పట్టుకున్నాం. మా అమ్మ ఇంకా నా గురించి టెన్షన్ పడుతూ ఉందన్నమాట, ఇంకా అల వస్తుంది కదా అని చెప్పి ఇంకా నన్ను గట్టిగా పట్టుకుని ఉంది. కొంచెం సేపు ఆగి మేము ఇక్కడ మట్టిలో కూర్చున్నాం కదా, కొంచెం సేపు అయిపోయాక ముందర ఒక కొండ ఉందన్నమాట. కొంచెం ఎత్తులో ఒక కొండ ఉంటే ఇంకా దాని మీద కూడా వెళ్ళి కూర్చుంటే అలలు వచ్చి ఇలా తోసేస్తున్నట్టు చేశాయన్నమాట. ఇంకా అప్పుడప్పుడు మా అన్నయ్యని పట్టుకొని వెళ్తూ ఉన్నారు. నాకు ఇంకా కొంచెం మంచిగా మొత్తం మునగాలని అనిపించింది, కానీ ఇంకా నా దగ్గర సెల్ ఉండడంతో నేను ఎక్కువ మునగలేకపోయాను. కానీ ఆ వర్షం నీళ్ళకైతే మొత్తం ఫోన్ అంతా కూడా రిపేర్కి వచ్చేసింది అనమాట. అసలు పని చేయట్లేదు, ఛార్జింగ్ పెట్టినా కూడా ఊరికే దిగిపోతుంది. మళ్ళేమో ఎక్కువసేపు టైం పడుతుంది అనమాట. ఒక వన్ డే మొత్తం 100% ఎక్కడానికి వన్ డే మొత్తం పడుతుంది అనమాట టైము. అది కాక ఇంకా ఛార్జింగ్ పెట్టినా సరే ఇంకా తొందరగా ఛార్జింగ్ అనేది దిగిపోతూ ఉంది. అందుకనే నాకు వీడియోస్ పెట్టడానికి చాలా ఇబ్బంది అవుతుందండి. ఇంకా మా అన్నయ్య వచ్చేసి షోరూమ్కి తీసుకెళ్ళి చూపిస్తాను అసలు ప్రాబ్లం ఏమైందో అని చెప్పి అంటున్నారు, కానీ ఆయనకు అస్సలు టైం దొరకట్లేదు అనమాట. సో ఇవాళకైతే ఇంతేనండి వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూసిన వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.